Hi viewers, Kia కార్ల పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నప్పుడు విజయసాయిరెడ్డి గారు, ఈ వైసీపీ వాళ్ళు అసలు ఎంత దారుణంగా అంటే మాట్లాడింది వాళ్ళు, అది లాసుల్లో ఉన్న సంస్థ, వేరే దేశంలో దివాలా తీసిన సంస్థ, అందుకే ఇక్కడికి వస్తుంది, దానివల్ల నష్టం తప్ప లాభం ఏమీ లేదు అని ఒకళ్ళు అంటే ఇంకొకళ్ళు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను వచ్చాక దాన్ని మూయించేస్తా, ఆ ల్యాండ్స్ వెనక్కి తీసేసుకుంటా, ఇదేదో మాట్లాడారు అసలు. అఫ్ కోర్స్ ఈరోజు ఆ కియా తప్ప రిమైనింగ్ అన్నీ కూడా ఆల్మోస్ట్ వెనక్కి వెళ్ళినవే, మూతేసుకున్నవే, ఇలా ఉన్నవే. మరి అదే పరిపాలన అని చెప్పేసి గర్వంగా ఫీల్ అవుతున్నట్టుగా ఉన్నారు వైసీపీ వాళ్ళు. సో ఈ కియా కార్ల గురించి ఏంటంటే 1 మిలియన్ కార్ అంటే 10 లక్షల కార్లు ఉత్పత్తి అయింది, ప్రొడ్యూస్ చేశారు. అందులో 10 లక్షలకు సంబంధించి, okay, that means million car అనుకోవచ్చు. అదిగో ఇది అని చెప్పేసి లాంచ్ చేశారు వాళ్ళు. దానికి గర్వంగా ఫీల్ అయిపోయారు మన వైసీపీ అధికారులు వాళ్ళే కాబట్టి. ఏ కంపెనీని అయితే మూయించేస్తామని చెప్పారో, ఏ కంపెనీ అయితే దానివల్ల ఉపయోగం లేదని చెప్పారో, ఏ కంపెనీ అయితే చంద్రబాబు ఏదో బిల్డప్ కోసం హడావుడి చేశారు తప్ప వేరేది కదని అన్నారో, ఈరోజు దానివల్ల రాష్ట్రానికి ఎంత లాభం వచ్చిందని చెప్పనా? సింపుల్గా చెప్తా. ఒక రాష్ట్రంలో ఒక కంపెనీ ఉంది, దాని నుంచి కొన్ని ఉత్పత్తులు తయారవుతున్నాయి, ఆ ఉత్పత్తుల్ని మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నారు అన్నప్పుడు దాని నుంచి స్టేట్ కొంత ట్యాక్స్ వెళ్తుంది. అలా వీటి మీద మినిమంలో మినిమం వేస్తాను నేను 10,000 రూపాయలు ట్యాక్స్ వేస్తున్నా. రాష్ట్రానికి ఒక కారు మీద నుంచి వచ్చే ట్యాక్స్ 10,000 రూపాయలు. 10 లక్షల కార్లు ఇప్పటివరకు ప్రొడ్యూస్ అయింది. ఒక్కొక్క కారుకి 10,000 అండి. 10,000 అంటే 4 సున్నాలు, 10 లక్షల కార్లు. సో 10 లక్షలు కదా, ఇంకో ఒక్కొక్కసారి యాడ్ చేస్తా. కోటి, 10 కోట్లు, 100 కోట్లు, 1000 కోట్లు. అంటే కియా పరిశ్రమ రావటం ద్వారా రాష్ట్రానికి ఇప్పటివరకు వచ్చిన ఆదాయం మినిమం 1000 కోట్లు. ఉపాధి ఎంతమందికి, చుట్టుపక్కల ఏ రకం డెవలప్ అయింది. సో ఇలా చెప్పుకుంటూ పోతే పరిపాలన అంటే ఏంటో చంద్రబాబు చూపించాడు. పరిపాలన పేరుతో పంచడం, దోచుకోవటం, దాచుకోవటం అంటే ఏంటో మన జగన్ గారు చూపిస్తూ ఉన్నారు. నేను ఓపెన్గానే మాట్లాడుతున్నాను. టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, వాళ్ళు చాలా ఎలిగేషన్స్ చేస్తూ వాళ్ళు ప్రూఫ్లు కూడా చూపిస్తూనే ఉన్నారు. అలా కళ్ళ ముందు కనిపించిన వాటిలోనే పంచు వచ్చిన దాన్ని అందరికి పంచడం, అండ్ వీళ్ళల్లో ఎక్కువ మంది ఉంటారు. తర్వాత మైనింగ్ పేరుతో ఏ రకంగా ఎక్కడ పడితే అక్కడ ఏ రకంగా అంటారు తవ్వేసుకుంటున్నారు, తీసుకెళ్ళిపోతే మనం చూస్తూనే ఉన్నాం, పేపర్లు కూడా వస్తూనే ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే అధికార పార్టీ పేరు వాడుకొని కొంతమంది దోచుకుంటున్న వాళ్ళు ఎంతోమంది, అధికార పార్టీలో వాళ్ళే వెనకుండా నడిపిస్తారని చెప్పి మరికొంతమంది. ఇలా చెప్పుకుంటూ పోతే సంపద సృష్టి ఏమో చంద్రబాబు నాయుడు చేశారు, వీళ్ళు వచ్చేమో సంపద సృష్టి పక్కన పెట్టేసి అప్పుల సృష్టి మొదలెట్టేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అయినా ఆలోచించండి, ఎవరు మీకు కావాలి ముఖ్యమంత్రిగా, ఎవరికి మీరు ఓటేస్తారో ఆలోచించుకోండి.
లేదు జగన్ వల్ల మాకు మేలే జరిగిందే బాబు, మేము కోరుకుంది ఇదేనా అంటారు, హ్యాపీగా మళ్ళీ జగన్కే వేసేయండి, ఏం పర్లా, మీరు కోరుకుంది అదే కదా. లేదు లేదు మేము తెలుసుకున్నాము అమ్మ బాబు ఇంకొద్దు అంటే మీకు నచ్చిన వాళ్ళకి ఓటేసుకోండి. చూడండి, మరలా చెప్తున్నా, రోడ్లు ఉన్నాయా చూడండి, ఆర్టీసీ ఛార్జీలు ఎంత, కరెంట్ ఛార్జీలు ఎంత, చెత్త పన్ను ఆ పన్ను ఈ పన్నులు అవి ఎంత, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే మీ పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయా, మెగా డిఎస్ అయిందా, సంపూర్ణ మద్యపాన నిషేధం ఉందా, జాబ్ క్యాలెండర్ ఉందా, పోలవరం కంప్లీట్ అయిందా, ఏమున్నాయి, ఏం చేశారు అసలు వీళ్ళు? ఒక్కటంటే ఒకటే 100% ఫుల్ఫిల్ చేసిందా? అమ్మోడి 15 10 అమ్మోడి ఇంట్లో ఎంతమంది అంటే అంతమందికి అన్నారు, కాదు కాదు ఒకరికే అన్నారు. ఆ ఒకరికి 15,000 వదిలేస్తున్న 13,000, అది కూడా బటనొకే పడ్డీ అంటాడు, ఇంతవరకు బాళ్ళ ఇన్ టైంలో రావు. మళ్ళీ దానికి 1.25 లక్ష కొర్రీలు అవని ఇవని. అలా చెప్పుకుంటూ పోయినట్టయితే రైతు భరోసా కింద ఇచ్చేవి కూడా మొదట వీళ్ళు చెప్పిన డబ్బులు ఎంత, అందులో మరల కేంద్రం అంటే లేదని చెప్పి వీళ్ళు కొంత మళ్ళీ యాడ్ చేసి, ఎందుకులేండి టాపిక్స్ డిస్కస్ చేద్దాం. కానీ సరే నేను సింపుల్ చెప్తున్నా, సంపద సృష్టించి జనాలకి పంచడం వేరు, రాష్ట్రాన్ని డెవలప్ చేయటం వేరు. సంపద సృష్టించకపోగా ఉన్నదాన్నే మూత వేయటమో లేదా ఉన్నదాన్ని పంపించటమో ఇలా చేస్తూ ఇంకా ఏదో నడుస్తుందిలే నడవని అని చెప్పేసి వదిలేస్తూ అప్పులు తెచ్చి జనాలు పంచుతున్నటువంటి వాళ్ళు మన జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కాదా కళ్ళ ముందు కనపడుతున్నా నేను మాట్లాడా, మీరు కూడా చెక్ చేసి అవునా కాదా చెప్పండి చాలు. లేదు నాకు తెలియదు అంటారా, పాయింట్స్ చెప్పండి నేర్చుకుంటా.